మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క శ్రేష్టమైన నామములో ChristChurchKurnool సంఘము ద్వారా వాక్యం వింటున్న మీకును మీ కుటుంబాలకును దేవుడు బహుగా ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఈ దిన మన ధ్యానము దేవుని కృప. బైబిల్ మనం గమనిస్తగిన కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనము ధ్యానిద్దాం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది ఆయనతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడుదును. ఈ వాక్యము మనం ధ్యానిస్తే దేవుని కృప అనేక మాటను మనం ఇక్కడ చూడగలము. దేవుని కృప గురించి కొద్ది క్షణములు మనం ధ్యానించుదాం. కృప అనగా అర్థం ఏమిటంటే దయ, కరుణ, అనుగ్రహము, సద్భావము అని అర్థం. ముఖ్యంగా అర్హత లేకపోయినను దేవుడు చూపించే ఉచితమైన ఆశీర్వాదమే దేవుని కృప అంటాం. ఈ కృప ఎవరికి లభిస్తుంది అంటే, నేను అనర్హుణ్ణి, నాకు ఏమీ చేత కాదు, నాకు ఎవరూ లేరు, నాకు దిక్కెవరు లేరు అనే స్వభావం కలిగి ఎవరైతే జీవిస్తారో అలాంటి వారికి దేవుని కృప ఉచితంగా లభిస్తుంది. దేవుడు మనపై చూపించే ప్రేమ, క్షమ, దయ వీటినే కృప అంటాం. ఉదాహరణగా అపొస్తలుడైన పౌలు గురించి మనం ధ్యానిస్తే, పౌలు పాత జీవితం మనం చూస్తే దేవుని దృష్టిలోను సంఘ దృష్టిలోను మూర్ఖుడుగా జీవించాడు, దుర్మార్గుడిగా జీవించాడు, సంఘమును చాలా హింసించాడు.
క్రైస్తవులను చెరసాలలో వేశాడు. దేవునికిని దేవుని పరిచర్యకును చాలా విరుద్ధంగా నడిచాడు. కానీ ఇలాంటి మూర్ఖ స్వభావాన్ని బట్టి దేవుడు అతన్ని శిక్షించాలి. కానీ దేవుడు దుర్మార్గ పనులు చేస్తున్న పౌలును గురించి ఏమన్నాడో తెలుసా? దేవునికి విరుద్ధమైన కార్యములు చేస్తున్న అతడు ఏమీ ఎరగడు అని దేవుడు అన్నాడు. రెండవదిగా గమనిస్తే దేవుని కార్యాలలో పౌలు అమాయకుడు అన్నాడు. అంటూ పౌలు దేవుని విరుద్ధంగా చేసిన ప్రతి పనిని శిక్షించవలసింది పోనిచ్చి దేవుడు పౌలును క్షమించాడు. అంతేకాదు, పౌలును క్షమించడమే కాదు, తన కృపతో బలపరిచిండు పౌలును. అందుకే పౌలు తన జీవితము క్రీస్తులో మారిన తర్వాత సాక్ష్యమిస్తున్నాడు. ఏమనిస్తున్నాడంటే, దేవుని కృపచేతనే నేను జీవిస్తున్నాను, దేవుని కృపచేతనే నేను ఉన్నాను అంటున్నాడు. దేవుని ఎడల మనము ఏ విధంగా జీవిస్తున్నాం? ఒక ప్రశ్న మనం వేసుకుందాం. పౌలు అంటున్నాడు, నేను దేవుని కృప వలనే జీవిస్తున్నాను అని పౌలు అంటున్నాడు. ఇదన వాక్యం వింటున్న మనము కూడా ఒక ప్రశ్న వేసుకుందాం. మరి మనము దేవుని ఎడల లేదా వాక్యం ఎడల, సంఘం ఎడల, పెద్దల ఎడల, తల్లిదండ్రుల ఎడల మనం ఎలాగా జీవిస్తున్నాం? మనం ఈ లోకంలో చేసే ప్రతి పాపాన్ని బట్టి, అది చూపు ద్వారా కానీ, నోటి ద్వారా కానీ, శరీరం ద్వారా కానీ, ప్రతి పాపాన్ని కూడా దేవుడు క్షమిస్తున్నాడు. అందుకే దేవుడు క్షమిస్తున్నాడు కాబట్టే మనం రక్షింపబడుతున్నాం. దీనికి కారణం ఏంటంటే కేవలము దేవుని కృప మాత్రమే. ఆయన కృప మన మీద ఉంది కాబట్టి మనము మన శరీరం ద్వారా చేసిన ప్రతి పాపాన్ని ఆయన క్షమిస్తున్నాడు. ఈ దేవుని కృప ఎలాంటిది అంటే, నిరాశలో ఉన్న వారికి సహాయం చేస్తుంది. నాకు ఏది చేత కాదు అనే వారిని బలపరుస్తుంది దేవుని కృప. ఆధ్యాత్మికంగా పడిపోయిన వారిని సహాయం చేస్తుంది దేవుని కృప. దేవునికి నీ కుటుంబానికి నువ్వు విరుద్ధంగా పాపము చేసినను క్రీస్తు దగ్గరికి నీవు వస్తే ఈ దేవుని కృప నీకు నూతన జీవం ఇస్తుంది.
దేవుడు మనపై చూపించే కృప, మనము ఈ కృపను పొందిన తర్వాత మనము ఇతరులకు ఈ కృప చూపించాలి. అనగా దేవుని బిడ్డలమైన మనము దేవుని స్వభావము లేదా దేవుని స్వరూపము దాల్చాలనేదే దేవుని యొక్క ఆశ. దేవుని స్వరూపము అంటే ఎలాగుంటుందంటే దయ, కనికరము, ప్రేమ, ఇదే దేవుని స్వరూపము. దేవుడు కృపగలవాడు. మనము కూడా కృపగలిగి జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని కృపను పొందిన మనము ఆ కృపను ఇతరులకు పరిచయం చేయాలి. మనమందరము దేవుని స్వరూపము దాల్చాలి, జీవించాలి అనేదే వాక్యం యొక్క ఉద్దేశం. అలాంటి కృప దేవుడు ఇదన వాక్యం ఉంటున్న మనకు, మన కుటుంబాలకు దేవుని కృప తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థించుదాం. పరిశుద్ధుడమైన దేవా, మీ శ్రేష్టమైన నామానికి వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎంత పాపినైనా నువ్వు క్షమిస్తావు అని ఈ వాక్యం ద్వారా మాకు నేర్పించావు. పౌలు తన జీవితంలో మూర్ఖుడుగా ఉన్నను అతన్ని క్షమించి నైనా నీ కృపలో అతన్ని బలపరిచి నీకు ఒక బలమైన సాధనంగా వాడుకున్నావు. అలాంటి సాధనాలుగా మా సంఘములో ఉన్న ప్రతి ఒక్కరిని, వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని నీ సాధనాలుగా నీ వాక్యోపదేశం విని దాని ద్వారా వాళ్ళు బలపరటకు మీ కృప దయచేయండి దేవుడు అని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.